హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ని. ఇక్కడ షూటింగ్ లొకేషన్ కూడా వచ్చాను. ఇది వీరవాసరం పక్కన మచ్చిపల్లి వెళ్ళే రూట్లో షూటింగ్ జరుగుతుంది. ఇక్కడ రాజా శ్రీధర్ గారు ఉన్నారు, ఫిల్మ్ యాక్టర్, సీరియల్ యాక్టర్ కూడా. ఈయనతో మాట్లాడే అవకాశం మనకు దొరికింది. కమాన్. నమస్తే సార్.
యా సురేష్ గారు నమస్తే అండి.
నమస్తే సార్. మీరు చాలా సినిమాలు చేశారు, చాలా సీరియల్ చేశారు.
అవునండి,
మిమ్మల్ని కలవడం చాలా నా అదృష్టం.
మీలాంటి యూట్యూబ్ని కలిసి ఇక్కడ మన గోదావరి జిల్లాలో మాట్లాడడం నాకు కూడా హ్యాపీగా ఉంది.
Thank you, thank you sir. మీ పేరు సార్?
నన్ను ఇండస్ట్రీలో రాజా శ్రీధర్ అంటారండి. నా అసలు పేరు జీవి శ్రీధర్ రెడ్డి.
ఓకే సార్. మీది ఏ ఊర్లో పుట్టారు సార్?
నేను తణుకులో పుట్టాను. యాక్చువల్లీ తణుకులో. మా ఊరు వచ్చి ఇక్కడ పెనుమంట్ర మండలం జుత్తిగ గ్రామం అండి మాది. నత్తారామేశ్వరం జుత్తిగాని ఉంటాయి, అక్కడ జుత్తిగ గ్రామం మాది.
మీ స్టడీ ఎక్కడ జరిగింది సార్?
నేను హై స్కూల్ వరకు జుత్తిగలో చదువుకున్నానండి. తర్వాత వైజాగ్ వెళ్ళాను. కాలేజ్ స్టడీస్ అంతా కూడా వైజాగ్లోనే.
ఓకే సార్. మీరు సినీ ఇండస్ట్రీ ఫస్ట్ ఎక్కడ చేశారు సార్?
నేను ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే సత్యానంద్ గారి దగ్గర యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ అండి.
ఓకే సార్.
సత్యానంద్ గారి దగ్గర నేను, ప్రభాస్ గారు, ప్రభాస్ శ్రీను, ఇలా కొంతమంది యాక్టర్లంతా ఒకే బ్యాచ్లో ట్రైనింగ్ అయ్యాం. సో ఆ బ్యాచ్లో ఫస్ట్ నేను ఆ బ్యాచ్ నుంచి బయటకు వచ్చి ఫస్ట్ నేను హీరో అయ్యాను. నా తర్వాత ప్రభాస్ గారు హీరో అయ్యారు అనమాట. ఆ బ్యాచ్ నుంచి
మీరు ఎన్ని సినిమాలు హీరోగా చేశారు సార్?
ఒక దాదాపు ఒక 4 సినిమాలు హీరోగా చేశాను. 120 సినిమాలు, 130 సినిమాల వరకు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాను.
ఓకే సార్.
సో
ఇప్పుడు నెక్స్ట్ సినిమా ఏం చేస్తున్నారు?
నెక్స్ట్ సినిమా అంటే ఇప్పుడు మనిద్దరం కలిసి చేసే సినిమా ఇది.
ఓకే.
వర్కింగ్ టైటిల్ ఫ్రీడమ్ అంటున్నారు. సో దీనికి ఇంకా కొంచెం వేరే పేరు ఏదైనా ఆలోచిస్తున్నారు డైరెక్టర్ గారు. ప్రజెంట్ వర్కింగ్ అయితే ఫ్రీడమ్ అన్న పేరుతో జరుగుతుంది.
మీరు చేసిన సినిమాలో కూడా నేను యాక్ట్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను sir.
<laughs> Thank you, thank you అండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ సినిమాతో పాటు దిల్ రాజు గారిది తమ్ముడు సినిమాలో యాక్ట్ చేస్తున్నాను, నితిన్ గారు హీరో.
Okay sir.
ఇంకోటి పీపుల్స్ మీడియా నుంచి గోపిచంద్ గారి హీరో, అది శ్రీను వైట్ల గారి డైరెక్షన్, అదో సినిమా చేస్తున్నాను. అందులో గోపిచంద్ గారి పేరెంట్గా, అంటే చిన్నప్పుడు చైల్డ్ ఎపిసోడ్లో గోపిచంద్ గారి ఫాదర్ నేను.
Okay sir.
So అదొక సినిమా జరుగుతుంది.
మా ఇంట్లో కూడా మీరంటే చాలా ఇష్టపడతారండి. ఎందుకంటే సీరియల్లో అందరికీ దగ్గర అయ్యారు మీరు, సినిమాలో మాకు దగ్గర అయ్యారు. ఇంకా నెక్స్ట్ మీరు జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే నేను నిజంగా మీరు అన్నట్టు సీరియల్స్లో చేస్తున్నాను, సినిమాలో చేస్తాను. అలాగే మీలాగే నేను కూడా యూట్యూబర్ని. యూట్యూబ్లో కూడా అంటే ఇప్పుడు ప్రజెంట్ కొంచెం సినిమాలో బిజీగా ఉండడం చేయట్లేదు కానీ మాది పక్కింటి కబుర్లు అని యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో నేను మా మిస్సెస్ కనిపిస్తూ ఉంటాం.
Okay sir.
<laughs> So అలాగే ఇన్స్టా ఛానల్ ఒకటి ఉంది. ఇన్స్టాలో గీతా శ్రీధరం అని ఉంటుంది. so Insta page అది.
Okay sir.
సో ఇది అంటే నేను చిన్న స్క్రీన్లో ఉన్నాను, మైక్రో స్క్రీన్ అంటే యూట్యూబ్లో ఉన్నాను, అలాగే సిల్వర్ స్క్రీన్లో కూడా ఉన్నాను. సో <laughs> మీరు కూడా అలాగే చిన్న స్క్రీను, పెద్ద స్క్రీను అన్నింటిలో మీరు కూడా ఉండాలి.
అన్నిట్లో ఉన్నారు సార్. సో ఇలాగ మాట్లాడే అవకాశం దొరికినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎల్లప్పుడూ మీరు చాలా సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ ఛానల్ మీ సబ్స్క్రైబ్ చేస్తాం. పక్కింటి కబుర్లు. Very thank you sir.
Thank you, thank you అండి. Thank you so much.